అప్పటికే రాష్ట్రానికి 4 లక్షల కోట్ల రాక. దావోస్లోనే ఎంఓయూలు చేయాలనేది మిథ్య, అందరినీ ఒకేచోట కలపడమే సదస్సు స్పెషల్. ప్రపంచం తీరు తెలుసుకునేందుకే అక్కడికి. దానిని బట్టి ప్రణాళికలు రచించుకుంటాం. ఏపీ విధ్వంసకులే గొంతు చించుకుంటున్నారు. సింగపూర్ ప్రభుత్వంపై కేసులు పెట్టి వేధించారు. మళ్లీ ఈ రాష్ట్రానికి రమ్మంటే వాళ్లు వస్తారా? కోల్పోయిన ఏపీ ఇమేజిని పునరుద్ధరిస్తున్నా. ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు. ముందు మనం మన కాళ్ల మీద నిలబడటం ముఖ్యం. అన్నింటికీ కేంద్రం మీదే ఆధారపడలేం. దేశంలోని అన్ని రాష్ట్రాలు కేంద్రాన్ని సాయం అడుగుతూనే ఉంటాయి. మనది మరీ గడ్డు సమస్య, ముందు ఆక్సిజన్ కావాలి. అందుకే దావోస్ నుంచి తిరిగి వస్తూ ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రిని కలిశాను. కేంద్ర ప్రాయోజిత పథకాలన్నీ గత 5 ఏళ్లు నిలిచిపోయాయి. వాటన్నింటినీ మళ్లీ పునరుద్ధరించా. ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu 4 రోజులు దావోస్లో పర్యటించారు. ఏపీలో పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనమిక్ ఫోరం సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు కంపెనీల అధినేతలు, సీఈఓలతో చంద్రబాబు సహా ఆయన బృందం భేటీ అయింది. పెట్టుబడులు పెట్టేందుకు ఏపీలో అనువైన వాతావరణం ఉందని, అన్ని విధాల ప్రభుత్వ సహకారం ఉంటుందని కంపెనీల ప్రతినిధులకు వివరించారు. ఈ క్రమంలోనే Chandrababu Naidu మంత్రి Nara Lokesh తో కలిసి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గతంలో వారి మధ్య ఉన్న పరిచయాన్ని బిల్ గేట్స్, చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బిల్ గేట్స్ను ఒప్పించి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ కేంద్రాన్ని నెలకొల్పిన విషయం తెలిసిందే. ఆ విషయాన్ని చంద్రబాబు బిల్ గేట్స్ వద్ద ప్రస్తావించారు. తమపై నమ్మకంతో మైక్రోసాఫ్ట్ కేంద్రాన్ని నెలకొల్పడం ద్వారా హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని బిల్ గేట్స్కు చంద్రబాబు వివరించారు. అదే సమయంలో దక్షిణ భారతదేశంలో బిల్ మెలిండా గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గేట్ వేగా నిలపాలని కోరారు. ఏపీ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకు బిల్ గేట్స్ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. తాజాగా ఆ విషయాన్ని చంద్రబాబు ట్విట్టర్ వేదికగా తెలిపారు. బిల్ గేట్స్ త్వరలో సోర్స్ కోడ్ అనే పుస్తకాన్ని విడుదల చేయనున్నారు. దానిని చంద్రబాబుకు అందజేశారు. దానిపై నా మిత్రుడు చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేయడం చాలా బాగుంది అని బిల్ గేట్స్ రాశారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ చంద్రబాబు ట్వీట్లో పేర్కొన్నారు. చంద్రబాబు ట్వీట్ ప్రకారం.
సోర్స్ కోడ్ పేరిట నా స్నేహితుడు బిల్ గేట్స్ పుస్తకం విడుదల చేస్తున్నారు. త్వరలో విడుదల కానున్న పుస్తక కాపీ నాకు బహుకరించినందుకు ధన్యవాదాలు. బిల్ గేట్స్ తన జీవిత ప్రయాణంలోని అనుభవాలు, పాఠాల సమాహారంగా ఈ పుస్తకాన్ని తీసుకొచ్చారు. కళాశాల వదిలి మైక్రోసాఫ్ట్ ప్రారంభ నిర్ణయం వరకు ఆయన ప్రయాణం స్ఫూర్తిదాయకం. బిల్ గేట్స్కు మా శుభాకాంక్షలు అని చంద్రబాబు పేర్కొన్నారు. బిల్ గేట్స్ రచించిన పుస్తకాన్ని తనకు బహుమతిగా పంపించడంపై చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. Source Code: A Memory About the Experiences and Lessons That Shaped His Incredible Journey అనే పుస్తకాన్ని బిల్ గేట్స్ రచించారు. తన జీవితం తొలినాళ్లలో కళాశాల వదిలిపెట్టి మైక్రోసాఫ్ట్ ప్రారంభించాలనే ఆలోచన, ఆ తర్వాత పరిణామాలపై ప్రేరణ పూరిత కథనాన్ని గేట్స్ రాశారు. అయితే విడుదలకు ముందే పుస్తకాన్ని సీఎం చంద్రబాబుకు బిల్ గేట్స్ బహుకరించారు. దీంతో ఈ పుస్తకాన్ని రచించిన బిల్ గేట్స్కు ఎక్స్ వేదికగా చంద్రబాబు శుభాకాంక్షలు తెలిపారు. తనకు బుక్ను బహూకరించడంపై సంతోషం వ్యక్తం చేశారు. కాగా సీఎం చంద్రబాబు, బిల్ గేట్స్కు 1995 నుంచే మంచి సంబంధాలు ఉన్నాయి. ఇటీవల దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో సైతం వీరిద్దరూ కలిశారు. ఢిల్లీలో ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కడ్ను కలిసి రాజీనామా పత్రాన్ని కూడా అందజేశారు. ఇదిలా ఉండగా విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసంపై ముఖ్యమంత్రి Chandrababu Naidu స్పందించారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ విజయసాయి రాజీనామా అనేది వాళ్ల పార్టీ అంతర్గత సమస్య అని అన్నారు. ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చని తెలిపారు. నేను అంతకుమించి ఆ విషయంపై కామెంట్ చేయను అని స్పష్టం చేశారు. సింగపూర్ వాళ్లకు కూడా జగన్ ప్రభుత్వం విధ్వంసం చూపించిందని, అందువలనే వాళ్లు రావడానికి విముఖత చూపించారని తెలిపారు. ఏపీ అంటే గ్లోబల్గా అసహ్యం వేసే పరిస్థితికి తీసుకువచ్చారని మండిపడ్డారు. రాజకీయాల్లో అర్హత లేని వ్యక్తులు వస్తే ఇటువంటి పరిస్థితి వస్తుందని ముఖ్యమంత్రి Chandrababu Naidu వ్యాఖ్యలు చేశారు. ఏపీకి హైదరాబాద్ లేదు అని రేవంత్ రెడ్డి అన్న వ్యాఖ్యలపై స్పందించిన సీఎం, నేను హైదరాబాద్ను తెలుగు కమ్యూనిటీ కోసం డెవలప్ చేశాను. దానిని ఎవరూ ఎలా చెప్పుకున్నా పర్వాలేదు అని తెలిపారు. జిందాల్ కూడా దావోస్ వచ్చారని, కడప స్టీల్ గురించి స్టార్ట్ చేయమని చెప్పినట్లు తెలిపారు. 95,000 కోట్ల రూపాయలతో బీపీసీఎల్ రిఫైనరీ ఏపీలో స్టార్ట్ కాబోతుందన్నారు. 6 నెలల్లో డిఆర్పీ రెడీ అవుతుందన్నారు. దేనికోసం దావోస్ వెళ్లి ఎంఓయూ ఎందుకు చేసుకోవాలని, అవసరం లేదుగా డొట్ ఎంఓయూలు చేసుకుంటేనే పరిశ్రమలు వచ్చినట్లు కాదన్నారు. మనం చేసే నెట్వర్క్ వలన భవిష్యత్లో పరిశ్రమలు వస్తాయని చెప్పుకొచ్చారు.
హైదరాబాద్ను గతంలో అలానే డెవలప్ చేశానని, అక్కడే తన తరువాత వచ్చిన వాళ్లు హైటెక్ సిటీని ఎవరూ కూల్చలేదన్నారు. ఏపీలో ప్రజలు వచ్చి తనను కలిసే ప్రజా వేదికను కూల్చేశారని, ఆ తరువాత కూడా విధ్వంసం జరిగిందన్నారు. వ్యవస్థలు కూడా విధ్వంసం జరిగాయన్నారు. రాజధాని లేకుండా చేసి మూడు ముక్కలు ఆట ఆడారని మండిపడ్డారు. గన్నవరం ఎయిర్పోర్ట్కు వచ్చే విమానాలు కూడా తగ్గిపోయాయని తెలిపారు. వారికి ఇచ్చే రాయితీలు కూడా జగన్ ఆపారన్నారు. మళ్లీ వీటన్నిటినీ సరిదిద్దుతున్నానని, మళ్లీ పునర్నిర్మాణం చేస్తున్నానని చెప్పారు. అందువలనే మనం ముందు వీటిపై దృష్టి పెట్టాలి. వీటితో పాటు పరిశ్రమలు కూడా తెచ్చుకోవాలన్నారు. మన ఫ్రెండ్షిప్, మన నెట్వర్క్ తప్పనిసరిగా పరిశ్రమలు తీసుకువచ్చేందుకు ఉపయోగపడతాయని ముఖ్యమంత్రి Chandrababu Naidu పేర్కొన్నారు. జనవరి 25 ఏపీకి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu దావోస్ పర్యటన కొనసాగింది. వివిధ కంపెనీల దిగ్గజాలతో సీఎం సమావేశమై ఏపీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. అందుకు వారు సానుకూలంగా స్పందించారు కూడా. విజయవంతంగా దావోస్ పర్యటన ముగించుకుని సీఎం స్వరాష్ట్రానికి వచ్చారు. ఈ సందర్భంగా దావోస్ పర్యటనకు సంబంధించిన వివరాలను సీఎం మీడియాకు తెలియజేశారు. దావోస్ అనేది నాకు కొత్త కాదు. దావోస్కు వెళ్లాలని ట్రెండ్ చేసింది నేనే అని అన్నారు. మొట్టమొదటిసారిగా 1995 ముఖ్యమంత్రి అయ్యాక 1997 నుంచి దావోస్కు వెళ్లినట్లు తెలిపారు. అప్పట్లో దావోస్కు వెళ్లినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నామని, హైదరాబాద్ అని అంటే ఏ హైదరాబాద్ అని అడిగేవారని, పాకిస్తాన్లో ఉండే హైదరాబాద్ గురించా అని అడిగేవారని అన్నారు. అప్పట్లో హైదరాబాద్లో సరైన ఎయిర్పోర్టు కూడా లేదన్నారు. దావోస్కు వెళ్లేందుకు ఇండియాలో పొలిటీషియన్స్ ఇష్టపడేవారు కాదన్నారు. నేను వెళ్లిన తర్వాతే బెంగళూరు నుంచి సీఎం ఎస్ఎం కృష్ణ వచ్చారన్నారు. ఆయనతో అప్పట్లో నాకు పోటీ ఉండేదన్నారు. మొన్నటి దావోస్ పర్యటనలో బిల్ గేట్స్ కూడా అప్పట్లో హైదరాబాద్ను మీరు ప్రమోట్ చేశారు కదా అని నాతో అన్నారు. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ను ప్రమోట్ చేస్తున్నారు అని బిల్గేట్స్ నాతో అన్నారు అని తెలిపారు. విధ్వంసానికి గురైన ఏపీని ప్రమోట్ చేసేందుకు ప్రతి వేదికను ఉపయోగించుకుంటున్నానని తెలిపారు. భవిష్యత్ అంతా గ్రీన్ ఇండస్ట్రీ, గ్రీన్ హైడ్రోజన్ మాత్రమే ఉంటుందన్నారు. భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే ఉంటుందని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భవిష్యత్లో బాగా ప్రాధాన్యత సంతరించుకుంటుందన్నారు. ఏపీలో ఇప్పుడు 10 లక్షల మంది ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని చెప్పారు.
ప్రతి మీటింగ్లో నేను, లోకేష్ ప్రతి వేదికపై ఏపీని ప్రమోట్ చేశాం. అప్పట్లో మేము హైటెక్ సిటీ స్టార్ట్ చేశాం. 1995లో IT, 2025లో ఏఐ యుగం అని నేను అందుకే చెప్పాను. నువ్వు ఉద్యోగం అడగడం కాదు. నువ్వు ఉద్యోగం ఇచ్చే స్థాయికి రావాలి. మొన్న నేను జూరిచ్ వెళ్ళినప్పుడు చాలామంది 500 మంది తెలుగు వాళ్లు వచ్చారు. అందులో చాలామంది కంపెనీలు పెట్టారు. 100 దేశాల్లో తెలుగువాళ్లు ఉన్నారు. రాబోయే 5 ఏళ్లలో మనవాళ్లు అన్ని దేశాలకు వెళతారు. సిఐఐతో కలిసి సింగపూరులోని ఐఎంబీని కలుపుకొని గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ను ఏర్పాటు చేస్తాం. అమరావతిలోనే ఈ సెంటర్ను ఏర్పాటు చేస్తాం. మిగతా దేశాల్లో చాప్టర్లు ఉంటాయి. దావోస్ అంటే అందరూ ఎన్ని ఎంఓయూలు చేశారని అంటారు. అది క్రైటీరియా కాదు. దావోస్లో 4 రోజులు ప్రపంచం మొత్తం వస్తుంది. అక్కడ మనం నెట్వర్కింగ్ చేసుకోవాలి. అక్కడ అనేక మంది సీఈఓలు, కంపెనీల అధిపతులు వచ్చి కలిశారు అని చంద్రబాబు వెల్లడి.